భద్రాచలంలో లయన్స్ క్లబ్ సమావేశం. భద్రాచలం హరిత హోటల్లో Lions Club of Bhadrachalam district 320E ఆధ్వర్యంలో సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి Lions district governor Madan Mohan Repala ముఖ్య అతిథిగా హాజరై సభ్యులకు మార్గదర్శకాలు, సూచనలు చేశారు. ఆయన మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలు సమాజ అభివృద్ధికి కృషి చేస్తాయని, ముఖ్యంగా విద్య, ఆరోగ్యం, పర్యావరణ పరిరక్షణ మరియు అన్ని రంగాలలో మరిన్ని సేవా ప్రాజెక్టులను చేపట్టాలని సూచించారు. క్లబ్ అధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ సమావేశంలో రాబోయే కార్యక్రమాలపై కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు కమల రాజశేఖర్, కార్యదర్శి సిద్ధారెడ్డి, కోశాధికారి రామారావు, యోగి సూర్యనారాయణ, కురిచేటి శ్రీనివాస్, సిద్ధులు, పళ్ళింటి దేశప్ప, పరిమి సోమశేఖర్, చావా లక్ష్మీనారాయణ, హరిచంద్రనాయక్, రామలింగేశ్వరరావు, గాదె మాధవరెడ్డి, వెంకటాచారి, ఉమాశంకర్ నాయుడు, నరసింహాచారి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
మన ఈ కడితే 45,000 కడితే 40,000 గవర్నర్ గారు సబ్సిడీ ఇస్తారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అయితే ముఖ్యంగా ఏంటంటే మనమంతా మన క్లబ్ సభ విస్తరించి ఉంది మన జిల్లా డిస్ట్రిక్ట్ 320E. అయితే అక్కడ మనం ఖమ్మము ప్లస్ భద్రాద్రి కొత్తగూడెం రెండు జిల్లాలు కలిసి ఆ డిస్ట్రిక్ట్ 320E నుంచి విడిపోయి కొత్త జిల్లాని ఏర్పాటు చేసుకున్న దాంట్లో ప్రయత్నం చేస్తున్నాము. అయితే ఇప్పటికే సుమారు 7-8 క్లబ్బుల వరకు కొత్త కొత్త క్లబ్బులు పెట్టడం జరిగింది. మన దగ్గర కూడా భద్రాచలం ఒక క్లబ్బు, జటాయువు కూడా ఒక క్లబ్బును పెట్టమని చెప్పి గవర్నర్ గారు చెప్పారు. అందరూ కూడా, ఎందుకంటే లేకపోతే వీళ్ళు నల్లగొండలో వీళ్ళు క్లబ్బులు ఎక్కువ ఉన్నాయి, సభ్యత్వం ఎక్కువ ఉంది. మనం ఎవరికి ఛాన్స్ ఇవ్వలేము లైఫ్ లాంగ్. మనం చచ్చిపోయే వరకు కూడా ఎవరు కూడా గవర్నర్ అవ్వలేము మనం. అందుకని చెప్పేసి మనం స్వపరిపాలన మనం పరిపాలించుకునే దానిలో భాగంగా ఈ క్లబ్బులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో మినిమం 1500 సభ్యత్వం 42 క్లబ్బులు కదా, 42, 35, 42 క్లబ్బులు కావాలనుకుంటున్నాం.
స్ట్రెంగ్ మంచి స్ట్రాంగ్ క్లబ్.
స్ట్రాంగ్ క్లబ్స్ కావాలి. నాకు ఇది 20 మంది తక్కువ కాకుండా 21 మంది అలా ఉండాలి.
25, జనరల్గా 25 తీసుకో.
25 మంది సభ్యులతో క్లబ్ ఏర్పాటు. అయితే ఉమెన్ క్లబ్ అంటున్నాం కానీ అది మనం ఫ్రూట్ఫుల్ కాదు కాబట్టి.
సారీ.
భద్రాచలంలో మా నాన్నగారు స్థాపించినటువంటి ఈ చాప్టర్ చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. దానికి నేను చాలా గర్వంగా చెప్పుకుంటా. ఇలాగే క్లబ్లో కూడా ఉన్న సీనియర్ లయన్స్ మెంబర్స్ అందరూ కూడా చాలా డెడికేటెడ్గా మన క్లబ్ను ముందుకు తీసుకెళ్తున్నారు గత 34 సంవత్సరాల నుండి.
నాన్నగారు చైర్మన్గా, నాన్నగారు ఫస్ట్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కృష్ణయ్య గారు సెక్రటరీ చేశారు. ఆయన సేవలు మీరు చాలా చాలా అమోఘంగా చేశారు ఆ రోజుల్లో. ఫ్లడ్ యాక్టివిటీస్ కానీ, ఇల్లు కాలిపోయిన వాళ్ళకి వంట సామాగ్రి, అలాగే రేషన్ కానీ, ఎన్నో రకాల డిసీజెస్కి క్యాంప్స్ కానీ, హెల్త్ క్యాంప్స్ కానీ, I camps కానీ చాలా బాగా చేశాం. ఇంకా ముందుకు ముందు ఇప్పుడు చేయాలని చెప్పని కూడా మేము ఆకాంక్షిస్తున్నాం. నా రిక్వెస్ట్ లయన్స్ గవర్నర్ గారు ఏంటంటే, మేము ఒక రూరల్ ఏరియాలో ఉన్నాం సార్, చాలా ట్రైబల్ ఏరియాలో ఉన్నాము. మా ఏరియాలో చాలా అవసరాలు కూడా ఉన్నాయి. మన ఇంటర్నేషనల్ నుంచి ఒక బృహత్తరమైన కార్యక్రమం మీరు మాకు చేస్తే ఆ పుణ్యం మీకు ఎప్పటికీ ఉంటుంది. మీకు భద్రాచలం సీతారాముడి ఆశీస్సులతో పాటు ప్రజల చేసుకుంటూ ఒక ప్రోగ్రాం మాత్రం గౌరవ లయన్స్ గవర్నర్ గారిని నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నేషనల్ వైడ్ మీకు పేరు వచ్చేలాగా, మా క్లబ్ మర్చిపోకుండా ఉండేలాగా ఒక ప్రోగ్రాం మీరు ప్లాన్ చేయండి సార్ దయచేసి. మీ అంతకన్నా నేనేమి మిమ్మల్ని కోరదలుచుకోవడం భద్రాచలంలో. మీరు భద్రాచలం జటాయు, భద్రాచలం లయన్స్ క్లబ్, ఇంకో కొత్త క్లబ్ మన అశ్వాపురం, మణుగూరు, మొత్తం ఈ జోన్ అంతా కూడా, ఈ రీజన్ అంతా కూడా అటెండ్ అయ్యేలాగా మీరు ఒక ప్రోగ్రామ్ చేయాలని చెప్పని కోరుతున్నాను. దానికి మేము కూడా ఎంతైనా కృషి చేస్తాము. దానికి మీరందరూ మీరు ఇంటర్నేషనల్ నుంచి ఒక ఫండ్, మా దగ్గర నుంచి కొంత ఫండ్ తీసుకొని ఒక పెద్ద ప్రోగ్రామ్ మీరు ప్లాన్ చేయండి సార్. అయితే భద్రాచలంలో అప్పట్లో మేము నాన్నగారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, తర్వాత కాంతారావు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన I camps ఈ రోజు కూడా నడుస్తున్నాయి.
మెయిన్ ఇంటెన్షన్ మీరు మాట్లాడింది, నేను అడిగింది ఒక 30 minutes, 30 to 35 minutes. ఎవరైనా ఎమర్జెన్సీ ఉంటే మధ్యాహ్నం మీరు వెళ్ళిపోవచ్చు. ఒక 30 మినిట్స్ మొబైల్స్ ఆఫ్ చేసుకోండి ప్లీజ్. ఒక 30 మినిట్స్ మొబైల్ సైలెంట్లో పెట్టుకోండి. The president, the presiding officer Kamala madam, secretary Siddharth Reddy and treasurer Ramarao garu, ఇక్కడ zone chairperson Srinivas Kuchetti, the senior సభ్యులు, క్యాబినెట్ మెంబర్ సూర్యనారాయణ గారు, అడ్వైజరీ బోర్డ్ అండ్ సిద్ధులు గారు అండ్ అదర్ క్యాబినెట్ ఆఫీసర్స్, దేశప్ప గారు కూడా, వెంకటరెడ్డి గారు కూడా, అంతా కూడా క్యాబినెట్ ఆఫీసర్స్, రామలింగేశ్వరరావు గారు, అందరి గారు నన్ను ఇద్దరు కూడా దేవాలయం తీసుకెళ్ళి చక్కటి ఆశీర్వాదం ఇప్పించారు. భగవంతుని దేవాలయం నేను విన్ కావడము, మళ్ళీ ఇక్కడ దర్శించుకోవడం కూడా లాస్ట్ టైం my ఫ్యామిలీతో వచ్చాను. సో ఈరోజు ఇక్కడి నుంచి మాట్లాడుతున్నంటే మీలాంటి యొక్క సహాయ సహకారాలు, మీ యొక్క సపోర్ట్ అని అనుకుంటున్నాను. సో వన్స్ అగైన్ మీ అందరూ ఈ పొజిషన్లో నన్ను ఇక్కడి నుంచి ఇక్కడ కూర్చోబెట్టేటువంటి అవకాశం ఇచ్చినందుకు మీ భద్రాచల వాసులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జనరల్గా ఇంతకుముందు చెప్పారు సూర్యనారాయణ గారు అందరూ, భద్రాచలం మన డిస్ట్రిక్ట్ గవర్నర్ విజిట్ అనేది లాస్ట్ మే జూన్లో చేస్తారు. నేను చాలా 26 సంవత్సరాలు చూస్తున్నాను. అప్పటికి ఆ గవర్నర్ల పీరియడ్ అయిపోతుంది. ప్రతి ఒక్క క్లబ్ను సందర్శించి ఆ క్లబ్లో ఉన్న సాధక బాధకాలు కానీ, మీరు ఏ విధంగా మీ యొక్క జిల్లాలను క్లబ్స్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి ఆలోచన వచ్చి ఈ యొక్క district governors visit, strengthening the clubs, inspiring service, connect the mission 1.5. So మీకు మిషన్ 1.5 అని ఒక 2 నిమిషాలు చెప్తాండి. మన సంస్థ పుట్టి 108 సంవత్సరాలు అయింది. సో 40 ఏళ్ల కింద కూడా మనము 13.5 లక్షల మంది ఉన్నాం ప్రపంచం మొత్తంలో. 40 సంవత్సరాల ప్రయత్నం చేస్తున్నారు 15 లక్షల మంది కావాలని. కానీ లక్షల మంది, కోట్ల మంది జాయిన్ అవుతున్నారు, కోట్ల మంది వెళ్ళిపోతున్నారు. ఎలా ఉన్నదంటే అలానే ఉంది. ఈ సంవత్సరం మన భారతీయుడు అంటే మనం ఆల్రెడీ మెంబర్షిప్లో అమెరికాని మించిపోయాము. మన India is leading in the world మెంబర్షిప్లో. ఈసారి మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఏబు సింగ్ గారు 90,000 మందిని మన భారతదేశం నుంచి సభ్యులుగా తీసుకోవాలని ఒక నిర్ణయించుకున్నారు.